Hello hi everyone, welcome back to our channel Manu Raju 1113 official. Hi చెప్పే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. నేను మాతో పాటు మీ అందరి గురించి కూడా మొక్కుకుంటున్నాను ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేసి. ఇంకా ఈ వీడియో ఏంటి అని అంటే డే 2 అనమాట. ఇంకా డే 1 వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి నా ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ వీడియో, మెమరబుల్ వీడియో అన్నట్టు. ఇంకా ఇది డే 2. ఇది ఎక్కడ అని అంటే మహానంది అనమాట. మహానంది మనం నైట్ 7కి వచ్చేసాం కదా. మనం ఇక్కడ నుంచి ఒకసారి టెంపుల్ ఓపెన్ ఉందా లేదా అని చూద్దామని వచ్చేసాము. ఓపెనే ఉంది, బట్ మనం అలసిపోయాం కదా, శ్రీశైలము ప్రాజెక్ట్ అదంతా తిరిగి తిరిగి అలసిపోయినందుకు మనం మహానందిలో రూమ్ తీసుకొని మార్నింగ్ మార్నింగ్ వెళ్దామని ఫిక్స్ అయ్యి ఇంకా రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకుందాం అనేసి అయితే మేము రూమ్ తీసుకోవడానికి బయలుదేరుతున్నాము. ఇంకా ఈ నైట్లో అయితే ఏం వెళ్ళినా ఓపిక లేదు కదా మనకు, ఫేసులు కూడా అన్నీ మాడిపోయినాయి, ఏం బాగుండదు అనేసి ఈ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఒక రూమ్ తీసుకుందాం అనేసి, వాటర్ బాటిల్స్ లేవని వాటర్ బాటిల్స్ తీసుకుందామని సైడ్కి అయితే ఆపుకుంటున్నాము.
ఫ్రెండ్స్ మేమైతే నైట్ వచ్చినాం కదా, ఏడికే ఇదేంది మహానంది, రైట్. ఫ్రెండ్స్ మేమైతే నైట్ మహానందికి వచ్చినాం కదా, ఇంకా ఇప్పుడు మార్నింగ్ రెడీ అయ్యి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట, ఎందుకంటే ఒక కార్ అట్లా మధ్యలో ఇరుక్కుపోయింది, కార్లన్నీ తీసినాక తీసుకొని వెళ్ళాలన్నమాట, అందుకని వెయిట్ చేస్తున్నాం మేము.
నైటే వచ్చింది, అయినా నేను ఆ రూట్ మర్చిపోయాను చూడండి ఫ్రెండ్స్. అయినా ఫస్ట్ టైం అయితే కాదు, ఇదైతే సెకండ్ టైం అనమాట. ఇంతకుముందు ఒకసారి మా పిన్ని అయితే తీసుకొచ్చింది అనమాట. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడో 10 years back, అప్పుడు నాకంత అప్పటిది ఇప్పుడు అంత గుర్తే లేదు అసలు. ఇప్పుడు కూడా నైట్ ఆల్రెడీ చూపెట్టుకొని వచ్చిండు రూట్ అంతా, అయినా మళ్ళీ నేను మర్చిపోయినా చూడండి. అంత మెమొరీ పవర్ ఉంది నాకు, గ్రేట్ కదా నేను. అయితే ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసినాం, పార్కింగ్ కోసం చూస్తున్నాం. పార్కింగ్ చేసేసి కారు ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడైతే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఓయ్ ఇక్కడ చూడు ఒకసారి, బొట్టు కనిపిస్తలేదు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. దర్శనం ఎలా జరిగింది ఏంటి అనేది నేను మీకు చెప్పాలి కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ కాగానే ఫోన్స్ not allowed కాబట్టి ఫోన్స్ మనల్ని అక్కడ పెట్టేసేసుకుంటారు. 5 రూపీస్కి ఒక ఫోన్ పెట్టేసుకుంటారు అనమాట. ఇంకా మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్రీ లైన్ ఉంటుంది, మనీ లైన్ ఉంటుంది. ఇంకా ఫ్రీ లైన్లో చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పి 50 రూపీస్ పెట్టేసి, అంటే ఒకరికి 50 రూపీస్ అనమాట, అది పెట్టేసి మేము టికెట్స్ తీసుకొని వెళ్ళాము. తొందరగా అయిపోయింది చాలా ఫాస్ట్గా. దాని తర్వాత దేవుని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చే మూమెంట్లో నవగ్రహాలు ఆదివారం అమావాస్య దీపాలు పెట్టుకుంటే మంచిదమ్మా అనేసి 50 రూపాయలకు ఒక 10 దీపాలు చిన్నవి ఇచ్చారనమాట. ఇంకా అవి ముట్టించేసేసి ఇంకా దాని తర్వాత ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఒక ఆవు వస్తుంది. ఆవు కిందకి వెళ్తే చాలా మంచిది అంటే అందరూ వెళ్ళారు, నాకు మాత్రం చాలా భయం వేసింది, అందుకని నేను ఒక్కదాన్నే వెళ్ళలేదు. ఇంకా దాని తర్వాత కొంచెం ముందుకు వెళ్తే చాలా ఆవులు ఉంటాయి. ఆవులకు గడ్డి పెట్టడానికి 20 రూపీస్ అంట, ఆ గడ్డి పెట్టేసాము 20 రూపీస్ ఇచ్చేసి. ఇంకా దాని తర్వాత కొంచెం బయటకు వచ్చే మూమెంట్లో శివాలయం ఉంటుంది, అక్కడ మంచిగా దర్శనం చేసుకున్నాము. పంతులు గారు అర్చన కూడా చేశారు. ఇంకా దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక లడ్డు తీసుకున్నాము. లడ్డు ఎలా అంటే 100 రూపీస్కి ఒక పెద్ద లడ్డు, ఒక చిన్న లడ్డు, ఒక పులిహోర ప్యాకెట్ అంట కాంబో. అవి తీసుకొని బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా అంతే, దర్శనం కంప్లీట్. దాని తర్వాత చాలా ఆకలేస్తుందని మార్నింగ్ 4కు లేసాం కదా, ఏమీ తినలేదు, ఏ టీ కూడా తాగలేదు అనేసి ఇంకా ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నాము. ఏ టిఫిన్ చేసినా 40 రూపీస్ అంట. ఇంకా ఇక్కడ వచ్చేసేసి మళ్ళీ బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ ఈ బయట నంది ఉంటాడు కదా, ఆనందేశ్వరం దగ్గరికి అయితే వచ్చేసాము. బాగుంటుంది చూద్దాం కొద్దిసేపు కూర్చుందామని. ఇక్కడ కూడా టికెట్ అనమాట, 10 రూపీస్ ఒక్కరికంట.
ఇంకా టికెట్ పిల్లలకైతే లేదనుకోండి, పెద్దవాళ్ళకే అనమాట. ఇంకా సరే అని ఇక్కడికి వచ్చాము, మొత్తం తిరిగి చూస్తూ ఉన్నాము అన్నమాట. వర్షం పడింది కదా, కొంచెం బురద బురదగా ఉంది, లేకపోతే నార్మల్గా ఎక్కడైనా కూర్చోవచ్చు, ఎంత ఎంజాయ్ చేయొచ్చు, మంచిగా ఉంటుంది. గ్రీనరీ కూడా చాలా బాగుంది, కింద గ్రాస్ కూడా. కాకపోతే వర్షం పడింది కాబట్టి మొత్తం బురద బురద ఉందన్నమాట, అందుకే ఎక్కువసేపు కూర్చోలేము. ఇంకా చుట్టూ ఇలా తిరిగి ఒక ప్రదక్షిణ చేసేసి వెళ్ళిపోయామన్నట్టు అంతే. ఇంకా చుట్టూ వెళ్తూ ఉన్నాము. ఇంకా ఎక్కడి నుంచి ఫొటోస్ దిగితే బాగా వస్తాయని చూస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే మనకు ఫోటోల పిచ్చి కదా, మనకంటే మీకు కాదులేండి, నాకైతే ఫోటోల పిచ్చి ఉంది, ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ దిగాలని అయితే ఉంది. అందుకని ఇంకా ఫోటో అయితే దిగుదామని చూస్తూ ఉన్నాము. కాకపోతే ఎక్కడి నుంచి దిగుదామన్నా నందీశ్వరుడు తెల్లగా ఉన్నందువల్ల ఫొటోస్ అయితే రావట్లేవు బాగా. ఇంకా సరేలే అనేసి ఇంకా ఇలా వెళ్తూ ఉన్నాము. ఇప్పుడేమో వీడియో మాత్రం మన విక్కీ తీస్తుండు కాబట్టి నేను ఖాళీగా ముందు వెళ్తూ ఉన్నాను. వాడు నేను తీస్తా నేను తీస్తా అని తగిలేండు, అందుకని ఇచ్చేసేసిన ఏమన్నా తీసేసే అని. కానీ బాగానే తీసినట్టుండు, పర్లేదు.
ఇంకా మేము అందరం వెళ్తూ ఉన్నాము ఒక ప్రదక్షిణ అయితే చేద్దామనేసి. మీరు ఎప్పుడైనా పెద్ద నందీశ్వరుడి దగ్గరకు వచ్చారా లేదా అనేది కింద నాకు కామెంట్ చేయండి. కానీ చూడ్డానికి మాత్రం అసలు చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. నందీశ్వరుడు అయితే చాలా పెద్దగా ఉన్నాడు. నందీశ్వరుని కింద కూడా ఎలా ఉందంటే ఒక గోదాం లాగా ఉంది. నేను మీకు చూపిస్తాను చూడండి, ఒకసారి మీరు చూడండి. అది అసలు ఎందుకు అట్లా రాస్తున్నారో, పిచ్చి పిచ్చి రాతలు రాస్తున్నారు, పిచ్చి పిచ్చి గీతలు గీస్తున్నారు. ఎందుకు మంచిగా ఉన్న నందీశ్వరుని ఎందుకు అట్లా గలీజ్గా చేస్తుర్రో అర్థం అవ్వట్లేదు నాకైతే. చాలా పిచ్చి పిచ్చిగా రాశారు ఫ్రెండ్స్. నేను మీకు చూపిస్తాను ఆగండి ఎలా చేస్తారో. అసలు దారుణం ఇదైతే, నాకు నచ్చలేదు అస్సలు.
అంటే సామాన్లు ఏం లేవు కదా, అందుకని సౌండ్ వస్తుంది. వీళ్ళు ఫోటోషూట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడ మహానంది దర్శనం కూడా అయిపోయింది అనమాట, పెద్ద నందీశ్వరుంది. ఇంకా మేము ఇంటికి బయలుదేరుతున్నాం. Let's go house.
అది అగో ఇక్కడ అయినా చూడరా మస్తు. ఏ కాలేవురా?
కాలే అస్సలు కోసినట్టున్నారు, కోసినట్టున్నారు.
అగో అయినా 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 అయినా
ఇది మనం ఇంత రాత్రి వచ్చిన రూట్ కాదా ఇది?
అదే.
ఇక బనానాలు ఉన్నాయి, తీసుకుందాం. ఆపే ఎట్లా ఇస్తారో చూద్దాం. చిన్న చిన్నయా?
గెలు చిన్న పాడతాయి.
చిన్నవి వద్దు, చిన్నవి వద్దు. చిన్న బనానాలు, చిటుకు చిటుకు బనానాలు. ఇక్కడ అరటి తోటలు చాలా బాగున్నాయి. రీల్స్ చేసుకోవచ్చేమో, చేసుకుందాం ఆపి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చైన్ కార్డ్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం అరటి తోట ఎంత బాగుంది కదా. చిన్న చిన్న అరటి పళ్ళు. ఏమొద్దు తిన్నాం. ఖాళీగా ఉంది పాపం. ఇక్కడ హోటల్స్ అన్ని ఆడ గిరాకీ మస్తు ఉంది. ఏం గారం చేసావే ప్రేమ నోరింది
లొకేషన్ పోయినాక ఆడ మంచిగా.
కనిపి అబ్బాయి. ఫ్రెండ్స్ చూసారా ఎంత పెద్ద వాగులు బాబోయ్. ఆంధ్ర మొత్తం ఈ వాగులు వంకలతోనే ఉంది ఫ్రెండ్స్. అసలు అడుగడుగున వాగులు, అడుగు అడుగున కాలువలు, మొత్తం ఇలాగే ఉన్నాయన్నమాట. భలే ఉంది అసలు.
ఇంకా అలా కార్లో songs వింటూ వెళ్తున్నాం అన్నమాట. మేము కూడా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం.
ఇదంతా తుంగభద్రనంట ఫ్రెండ్స్. ఇది బంది, ఇదంతా తుంగభద్రనా?
ఈ డ్యామ్లు తెరిచినా ఇవి అంతా డ్యామ్లు తెరవచ్చిండ్రు కదా అన్నట్టు.
గ్లాసు అరువు.
ఇప్పుడు మనం ఏడా మంత్రాలయం పోతే ఇది కనిపిస్తుంది.
ఆహా, భలే ఉందో బాబా, ఏమన్నారు నన్ను.
ఇంత
కొంచెం సైడ్ పాయింట్ పోనీ, చీకే కనిపిస్తుంది. కొంచెం పక్క పాయింట్ పోతాను, పక్క పాయింట్ గ్యాప్ ఇవ్వకుండా బైక్లో వస్తే కూడా నాకు కూడా దెబ్బ తాకుతుంది.
మొన్న అటు అట్లా
నా నుంచి బాగా కనిపించినండి, ఈ నుంచి బాగా కనిపిస్తలేదు.
మనం ఇంకా మన నది మధ్యలోనే ఉన్నామా ఇంకా?
పైకి లేపు సెల్లు,
ఎందుకంటే నేను పొట్టిగున్నానా?
పైకి బయటికి
బయటికి పెట్టి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము బీచ్పల్లిలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది చాలా పెద్ద టెంపుల్ అంట ఆంజనేయ స్వామి టెంపుల్స్లలో. కాబట్టి మనం వచ్చే దారిలోనే టెంపుల్ ఉంది కాబట్టి దర్శనం చేసుకొని వెళ్దాం, తొందరగానే వచ్చాం కదా అనేసి మేమైతే టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఒక పెద్ద నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది కదా, ఆ నది కూడా నేను మీకు చూపిస్తాను ఉండండి. మనం ఇప్పుడు ఆ నదికైతే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఈ బీచ్పల్లి టెంపుల్కి రావడానికి కార్ టికెట్ అయితే 10 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఈ నదికి రావడానికి అయితే 50 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్ టికెట్ అయితే. మనం ఇక్కడ అయితే టికెట్ ఇస్తారు, ముందు టికెట్ తీసుకొని వెళ్ళి అక్కడ ఎక్కడైనా పార్క్ చేసుకోవచ్చు. ఇంకా నది ఉంది ఫ్రెండ్స్, అబ్బాబ్బా మన రెండు కళ్ళు అసలు అందుకోలేవు చూడండి, అంత పెద్దగా ఉంది. మీరు చూడండి అసలు ఎంత వాటర్ అంటే ఇంత వానలు పడుతున్నాయా అని అసలు అర్థమే అవ్వలేదు, అంతగానం వాటర్ ఉంది. మన సైడే అంత వానలు లేవు ఫ్రెండ్స్, కానీ అక్కడ సైడ్ అయితే చాలా ఉన్నట్టుగా ఉన్నాయి.
చూడండి.
అసలు ఈ నది ఎంతగా ప్రవహిస్తుందంటే నదిని చూడడం అయితే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను. చూడండి అసలు ఎంత విశాలంగా ఉంది, ఎంత విశాలంగా పోతుంది, సన్నగా కాలువలాగా కూడా పోతలేదు, ఎంత పోతుంది అసలు. నదిని చూడడం ఫస్ట్ టైం కాబట్టి నేను అసలు నాకు అసలు ఏమి మాట్లాడాలనో కూడా అర్థమవుతలేదు, అంత పెద్దగా ఉందన్నమాట.
ఇక్కడ మెట్టు లేదు.
వీడియో మొక్క మీదకి చల్లుకోకు, ఇట్లా పక్కకను అట్లా అనమాట అనుకుంటారు వాళ్ళు. ఇక్కడ చెరువు అందరూ స్నానాలు అది చేస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ దగ్గర నుంచి వీడియో అనేది చేయలేదు కాబట్టి ఇక్కడ దూరం నుంచి అయితే చూపిస్తున్నా. ఇంకా మా వాళ్ళు అయితే అక్కడనే ఉన్నారు, వస్తున్నారు. చాలా అంటే చాలా వాటర్ పోతుంది ఫ్రెండ్స్. కృష్ణమ్మ అయితే పొంగి పొర్లుతుంది అంత బాగా, పై దాకా వచ్చేసినాయి వాటర్ అయితే. ఇంకా అక్కడ అందరూ స్నానాలు చేస్తున్నారు అనేసి తీయలేను అనమాట. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. చూడండి పబ్లిక్, ఆగు టెంపుల్ చూడండి ఎంతమంది రష్ ఉన్నారో. చాలా మంది అయితే పబ్లిక్ అయితే చాలా అంటే చాలా రష్ ఉన్నారు. చూసుకోండి ఒకసారి మీరు. ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. పాదాలు అంట ఇవి. విక్కీ మొక్కేసేస్తుండు, మేము ఆల్రెడీ మొక్కేసేసినాము. అయితే ఇవి వచ్చేసి చేతికి కట్టుకునే దారాలు అన్నమాట. చిన్నపిల్లల ఇవే, చిన్నపిల్లలు అవి దారం చేతికి కట్టుకునేది.
30 రూపాయలు అండి.
ఇదా? ఇవి
మీరు సైడ్కి రండి అమ్మా, సైడ్కి వచ్చేసేయండి.
ఎంత ఇది ఒకటి?
ఒకటి 10 రూపాయలు.
10 ఇరా ఉంటే.
మూడు అమ్మది ఒకటి.
ఇవన్నీ ఇవి వేరేనా? ఇవి కూడా పిల్లలయ్యేనా చేతికి కట్టుకునేది?
ఏదో ఒకటి ఉందమ్మా, ఏదైనా ఒకటే కదండి, ఎందుకు లాగుతున్నావు?
ఇది కూడా నా అన్న?
50 సరిపోయింది.
అన్న ఇది కూడానా? ఇది చేతికి కట్టుకునేదేనా?
చేతికి ఇది 10 రూపాయలమ్మా.
ఎంత ఇది? ఆహా, ఇదే తీసుకోరా.
ఇది 10 రూపాయలు, ఇవి 20, 30. అమౌంట్ 20 రూపాయలు ఇవ్వండి.
నీ గాలినాలకి కొత్తదేమొద్దా? అది వద్దు, రుద్రాక్ష చేతికి కట్టుకోరు బేటా. ఇది తీసుకుందా?
మీరు అమౌంట్ ఇచ్చినారా?
ఇది తీసుకుందా?
20 రూపాయలు అమౌంట్ ఇచ్చి లోపలికి వెళ్ళి కట్టు.
సరే ఒకటే, ఇగో ఇది తీసుకుంటా.
లోపల కట్టేవాళ్ళు పిల్లలు ఉంటారమ్మా, కడతారు ఫ్రీగా.
ఇది ఓకే.
20.
కట్టే వాళ్ళు ఉంటారా?
కట్టేవాళ్ళు లోపల ఉంటారండి.
అమౌంట్ తీసుకుంటారా వాళ్ళు?
అమౌంట్ ఏం లేదు, ఫ్రీగానే అమ్మా.
Okay okay.
ఇది కాదు, అయితే ఇది తీసుకుందాం. ఫర్ 10 రూపీస్ ఇయ్యన్న, ఒకటే తీసుకున్నా. అది అక్కడ పెట్టి, ఇది కాదు, కట్టే వాళ్ళు ఉంటారంట, కట్టిస్తా. ఒకటే తీసుకున్నా, 10 ఇవ్వండి, 20 ఇచ్చిన. అక్కడ వీడియలే వీడిచ్చిండు. ఇంకేం చేస్తా, కొబ్బరికాయ కొట్టుకురాపండి ఇద్దరు చెరొకటి. ఇది వచ్చేసి మొత్తం టెంపుల్ బయట అన్నమాట. అక్కడ కట్టేటోళ్ళు ఉంటారంట, కట్టిస్తా.
అమ్మ, ఇది ఎరుటు.
సారీ. ఎంత ఇంకా
అదే నన్నే తీసుకున్నా.
బాగుంది, నువ్వు కొబ్బరికాయ ఉంచుతూ 10 తీసి. లక్కీ, ఈ దారం కట్టించుకోవడానికి ఇంతమంది నిండిపోయినారు చూడు ఫ్రెండ్స్. అయితే చేతికి థ్రెడ్ కట్టించుకుందామని లైన్లో అయితే నించున్నాం. ఇగో ఈ పొట్టోనికి చూపెట్టు. ఇగో అయిపోయింది ఫ్రెండ్స్, చేతులకు దారాలు కట్టడం అయితే. లక్కీ ఇక్కడ చూపెట్టు బేటా. ఓకే, కంప్లీట్, ఖతం. చూడండి ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది కంప్లీట్. ఇంకా మేము ఇంటికి బయలుదేరుతున్నాం. ఏ ఆగుండి ఒక నిమిషం, నిలాడుండి. ఈయన నిలాడు, గిన్నె గిన్నె గదే గిన్నె నిలాడుండి జర. కృష్ణానది ఫ్రెండ్స్.
ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయేసరికి 3 అయిపోయింది. ఇంకా ఏం తినలేదు కాబట్టి తెచ్చుకున్న స్నాక్స్, పాప్కార్న్ అవి అయితే తినేసాము. ఇంకా ఇక్కడ హోటల్ కనిపించింది, ఆ హోటల్కి వెళ్దాం తిందాం అన్నం అనేసి ఇంకా రావడం జరిగింది. కానీ ఇక్కడ డెకరేషన్ మాత్రం అదిరిపోయింది. హోటల్ కూడా ఒక రేంజ్లో ఉందన్నమాట. నాకు తెలిసి మిడిల్ క్లాస్ వాళ్ళకు కొంచెం ఇది ఎక్కువనే అనిపిస్తుంది. అంటే నేను కూడా మిడిల్ క్లాసే కదా, నాకు కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకనే చెప్తున్నా. చూడండి మీరు ఇంకా వెరైటీస్ ఏమేమి ఉన్నాయో.
Manchow soup, veg manchow soup, welcome drinks, lemon juice, banana milkshake, panipuri,
Okay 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 okay. Wow, panipuri.
butter naan, puri live వస్తుంది లేదు ప్రెసెంట్, వేడిగా వస్తుంది.
Okay. ఆహా, ఓకే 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 ఓకే.
పూరీలో పేరు కూడా ఉంది madam.
అవును.
Manchurian madam, starter.
Okay okay.
Baby corn Manchurian,
Veg మంచూరియానే కదా?
baby corn, malai kofta curries, South Indian curry బీరకాయ,
ఆహా, baby corn, okay. ఆహాహా.
ఇది aloo fry dum curry, cabbage dum fry curry, veg biryani,
Okay.
sweets.
Kesari bath, white rice, tomato dal, sambar, rasam, papad, perugu, chutney, 4 types pickles,
rice, okay, papad last, pickles కూడా. మొత్తం టోటల్ ఎంత ఉంటుందమ్మా?
25 items, 299 per plate
మొత్తం ఎంత ఉంటుంది? 299 ఒక్కరికి, చిన్న వాళ్ళకైతే హాఫ్ ప్రైజ్.
ఒకరికి, 150.
Okay okay.
ఇంకోటి ఫ్రూట్స్ వస్తా, బనానా.
ఆహా, ఫ్రూట్స్ కూడానా?
ఇంకోటి స్వీట్ జలేబీ వస్తుంది, jalebi.
Okay okay. Super super yummy food items. చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది. ఫస్ట్ టైం సూప్ అయితే కానీ సూపర్ ఉంది టేస్ట్ అయితే. మరి ఫస్ట్ టైం సూప్లు ఎప్పుడు తాగలే.
ఇట్లా తీయాలి.
పెట్టుకునే పెట్టుకునే లేపరా
తర్వాత
అన్నీ ఒకటే.
పూరి ఎన్ని 10 చెప్పనా?
10 పూరి చెప్పండి.
పెట్టించుకోరా లైన్ రా కత్తి పైకి పట్టుకో.
మలై కోఫ్తా, మలై కోఫ్తా కర్రీ.
ఏదో ఒకటి పెట్టాలనా?
ఏదో ఒకటి కర్రీ.
కార్న్ ఫ్రై వదిలిపెట్టవద్దు, ఓకేనా? కత్తి పెట్టుకో, ఏది కావాలో. Corn fry, cabbage fry అది చట్నీ కాదు. ఇదేమో ఇదేదో చట్నీ, ఏం చట్నీ నాకు తెలియదు. అన్నీ ఒకటేసారి అయితే ఏమన్నా ఇక్కడ ఆలు ఫ్రై కావాలా? ఆలు గలు
తర్వాత.
ప్లేట్ మర్చిపోనాని. పదా. ఏం కావాలి బాబు, ఏం కావాలి చెప్పు. సూప్ కావాలా? ట్రై చేస్తావా? ఇదైతే వాటర్ అంట. ఇది బనానా జ్యూస్, ఇది తీసుకో కావాలంట, అదొద్దు. ట్యాప్ ఆన్ చెయ్యి, జాగ్రత్త అట్లా. ఓకే, యువతలకు వచ్చేసి ఇది పానీపూరి రసం, ఇది పానీపూరి ఆడ తెచ్చిండు పానీపూరికి సంబంధించినవి తీసుకోడు. చపాతి, రోటీ రోటీ.
నీకు ఫ్రై పెట్టుకో, స్వీట్ పెట్టుకో కొంచెం. ఇక రైస్ తర్వాత పెట్టుకుందాం కానీ. ఇవి కర్రీస్ వేసుకుంటావా? ఇతలది కర్రీ ఉంటుంది, ఉంటుంది, అది ఉంటుంది అంతే. ఇంకా పెరుగు ఇక్కడ. సత్తి చపాతీ తింటుండు, పిల్లలు పానీపూరి తింటుండ్రు. అదిరిపోయిందా? బట్టల పైన వేసుకోకుండా తినవికి, వాళ్ళేమో పానీపూరి తింటుండ్రు. వాటర్ బాటిల్స్ ఇస్తారా ఎట్లా? ఇది ఫస్ట్ వాటర్ కావాలి. వేడివేడిగా పూరీలు కూడా వచ్చేసినాయి. సత్తి నీకు కావాలా? పెట్టించుకో కావాలంటే. ఒక్కటే పెట్టండి, ఎక్కువ వద్దు. ఇది ఎందుకు ఇంత దగ్గర వస్తుంది? జూమ్ లాగా దూరం ఉండొచ్చు కదా. అయితే స్టార్ట్ చేసిండు. ఎట్లుంది సత్తి? బాగుందా నిజంగా? లక్కీ విక్కీ, లక్కీ విక్కీ మస్తులుందా? వాళ్ళు పానీపూరి పట్టిండ్రు. చెప్పు నువ్వు, బాగుందా?
Fantastic, super, mind blowing.
ఇంకా నేను స్టార్ట్ కూడా చేయలేదు, స్టార్ట్ చేయాలి. సూప్ ఒక్కటి తాగినా సూపర్ ఉంది. ఫస్ట్ మనం స్వీట్తో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి జిలేబీ కూడా ఇచ్చారు. ఇంకా ఈ హోటల్లో ఫుడ్ మాత్రం అద్దరిపోయింది. మేము ఫస్ట్ టైమే వెళ్ళినాం, ఇంతకుముందు ఏం వెళ్ళలేదు. కాకపోతే ఫుడ్ మాత్రం సూపర్, ఒకదానికి మించి ఒకటి ఉందన్నమాట. వేరే హోటల్స్లో ఒకటి బాగుంటుంది, ఒకటి బాగుంటలేకుంటుంది, కానీ ఈ హోటల్లో మాత్రం అదిరిపోయింది. ఇంకా ఇలాంటి మంచి ఫుడ్ కావాలంటే ఈ హోటల్కి వెళ్ళండి. కాకపోతే నాకు ఒకటి ఏమనిపించింది అంటే, మనం మిడిల్ క్లాస్ కాబట్టి మనకు కొంచెం రేట్ ఎక్కువ అనిపిస్తుంది. ఏంటంటే ఒకరికి 300 రూపీస్ అంట. నాకు కొంచెం అదే ఎక్కువ అనిపించింది. కాకపోతే ఫుడ్ బాగుంది కాబట్టి పెట్టొచ్చు, ఎందుకంటే పెద్ద హోటల్స్ కదా అవి, మనమే చూసుకొని వెళ్ళాలి. మాకు తెలియదు అనమాట, అప్పుడే ఫస్ట్ టైం కదా వెళ్ళడం, మన కొత్త రూట్, అందుకే తెలియలేదు. ఒకవేళ మీకు మంచి ఫుడ్ కావాలనుకుంటే రేట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే ఈ హోటల్కి వెళ్ళొచ్చు. Please like, share and subscribe. Thank you so much. Bye.